హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు ఈ రీడింగ్ ద్వారా మీకు ఏ మెసేజెస్ వస్తాయనో చూద్దాం. అండ్ ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, ఏ రాశి వారైనా, బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే important. Okay, Queen of Wands, Seven of Pentacles, Nine of Swords, under the deck Page of Swords. ఇక్కడ మీరు ఒక విషయం గురించి చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఎస్పెషల్లీ ఫినాన్షియల్ కూడా నాకు అనిపిస్తుంది, because seven of pentacles. ఇక్కడ ఫినాన్షియల్లీ మీలో చాలామంది రైట్ now కొన్ని ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఆ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటికి రావాలి, దానికి సొల్యూషన్ ఏంటి, సో ఇవన్నీ చాలా డీప్గా థింక్ చేస్తున్నారు. బట్ మీరు ఇక్కడ ఓవర్ థింకింగ్ చేయడం వల్ల మీరు ఇంకా అలాంటి ప్యాటర్న్కి అలవాటు పడిపోతారు. Because nine of swords అనేది టాక్సిక్ ఎనర్జీ. సో ఎవరైతే ఓవర్ థింకింగ్లో ఉన్నారో ఖచ్చితంగా మీరు దీని నుంచి అయితే బయటికి రావాలి. అదర్వైజ్ మీకు ఇది ఎఫెక్ట్ చేస్తుంది మెంటల్ హెల్త్ ప పరంగా. సో ఇక్కడ ఎవరైతే మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారో ఫస్ట్ దాని నుంచి బయటకు వచ్చి మీరున్న ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఏంటన్నది ఆలోచించండి. Seven of Pentacles means patience and waiting mode also. So ఒక్కొక్కసారి మనం అనుకున్న పనులు త్వరగా అవ్వకపోవచ్చు, ఒక్కొక్కసారి చాలా త్వరగా అయ్యి ఉండొచ్చు, బట్ ఒక్కొక్కసారి అవ్వకపోయి ఉండొచ్చు. అప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే కొంచెం పేషెన్సీగా ఉండడం అండ్ మీ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉండడం. అండ్ ఆల్రెడీ మీరు అది స్టార్ట్ చేశారని అనుకుంటున్నాను because of Queen of Wands.
మీరు చాలామంది రియలైజ్ అయ్యారు. మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకుని, మిమ్మల్ని మీరు ఫోకస్ మీ మీద మీరు ఫోకస్ చేసుకుంటే ఖచ్చితంగా మీ లైఫ్లో ప్రోగ్రెస్ ఉంటుందని మీకైతే ఒక క్లారిటీ వచ్చింది. ఎవరికైతే ఇంకా రాలేదో ఈ మెసేజెస్ మీకే. సో మీరు మీ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి, ఖచ్చితంగా మీకు గ్రోత్ అన్నది ఉంటుంది. Career wise and in personal also మీలో చాలా పాజిటివ్ చేంజెస్ అయితే చూస్తారు. అంతేగాని ఓవర్ థింకింగ్ చేస్తూ ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి, ఇంకా జరగదేంటి, ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ అనేవి మన చేతుల్లో ఉండవు. ఓకే, సో అలాంటప్పుడు మీరు మీ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. అండ్ పేజ్ ఆఫ్ సోర్స్ అంటే వండరింగ్ ఎనర్జీ, లైక్ యాక్షన్ తీసుకోకుండా ఎక్కువగా ఆలోచించడం, ఏం చేయాలో అర్థం అర్థం కాకపోవడం. అగైన్ ఇక్కడ పేషెన్సీ కీ రోల్ ప్లే చేస్తుంది because of seven of pentacles. But ఇక్కడ మెయిన్ మెసేజ్ ఏంటంటే మీరు మీ మీద ఖచ్చితంగా మీరు ఎనర్జీ ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీకు అన్నీ పాజిటివ్ జరుగుతాయి. Because మనం ఎప్పుడైతే ఏమీ చేయకుండా ఆలోచిస్తూ ఓవర్ థింకింగ్లో ఉంటామో ఒక నెగిటివ్ ఎనర్జీలోకి వెళ్ళిపోతాం. సొల్యూషన్ గురించి ఆలోచించడం వేరు, ఓవర్ థింకింగ్ చేయడం వేరు. The Hierophant, Ten of Pentacles, Three of Wands, sorry, Ten of Swords, under the deck Wheel of Fortune. So the Hierophant అంటే ఎవరైతే కెరియర్ వైజ్ ఫినాన్షియల్లీ కొంచెం స్ట్రగుల్ అవుతున్నారో, నాకు ఇక్కడ అదే కనిపిస్తుంది. వాళ్ళు మీరు న్యూ స్కిల్స్ నేర్చుకోవడం కానీ, మీ దగ్గర ఉన్న స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవడం కానీ చేయండి. Because అది మీకు మీ కెరియర్లో స్టెబిలిటీని కానీ, లేదా ఫినాన్షియల్లీ మీరు ఎక్స్ట్రా ఇన్కమ్ తెచ్చుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు ఎవరైనా సైడ్ హసిల్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు మీరు ఒక స్కిల్ నేర్చుకుని దాన్ని వేరే వాళ్ళకి నేర్పించడం కానీ అలా చేయడం వల్ల ఖచ్చితంగా మీకు ఇక్కడ ఫినాన్షియల్లీ గ్రోత్ అయితే కనిపిస్తుంది. మేబీ మీకు మీలో చాలామందికి థాట్ ఉండి ఉండొచ్చు, ఏదైనా స్టార్ట్ చేయాలి, ఏదైనా నేర్చుకోవాలి అని. సో ఎవరైతే అలాంటి థాట్స్ ఉంటారో ఎస్ గో హెడ్, ఖచ్చితంగా మీరు అది చేయండి. మీకు అందులో ఇంప్రూవ్మెంట్ అన్నది ఖచ్చితంగా కనిపిస్తుంది. నాకైతే ఇక్కడ ఒక న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. మీ కెరియర్ వైజ్ కావచ్చు, లైక్ ఒక బిజినెస్, చిన్న బిజినెస్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా అవ్వ ఉండొచ్చు. సో ఒక న్యూ బిజినెస్ కనిపిస్తుంది. సో ఫ్యూచర్ చాలా చాలా ప్రామిసింగ్గా ఉంది because wheel of fortune. మీరు ఆల్రెడీ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. చాలా పేషెన్సీతో ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో ఎప్పుడు థింగ్స్ చేంజ్ అవుతాయని, వెరీ వెరీ సూన్ ఇక్కడ నాకు పాజిటివ్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. Especially new beginning, new opportunities. ఎవరైతే కెరియర్ పరంగా మంచి లెవెల్కి వెళ్ళాలి అని అనుకుంటారో మీరు ఎఫర్ట్స్ పెట్టండి, ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టి ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీకు స్టెబిలిటీ అండ్ ఫినాన్షియల్ గ్రోత్ అయితే వస్తాయి. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ అయితే ఎవరైతే ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయో ఇక్కడ ఫ్యామిలీస్ ఒప్పుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ మీ రిలేషన్షిప్ అనేది మ్యారేజ్ వరకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. Because with ten of so ten of swords and Hierophant and ten of pentacles. So recent పాస్ట్లో కూడా లైక్ మీ మీ పేరెంట్స్ ఒప్పుకోకపోవడం కానీ, లేదా మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం కానీ, సరైన కమ్యూనికేషన్ లేకపోవడం కానీ, ఓవర్ థింకింగ్ చేయడం కానీ. బట్ రైట్ now ఇక్కడ career wise and relationship wise అయితే నాకు పాజిటివ్ చేంజెస్ కనిపిస్తున్నాయి. బట్ ఇదన్నిటికీ కారణం మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలి. మీరు బ్యాలెన్స్డ్గా ఉంటేనే ఇవన్నీ మీ లైఫ్లోకి వస్తాయి. మీరు అన్బ్యాలెన్స్డ్గా ఉంటే మీరున్న రియాలిటీని చూడలేరు, మీకు ఏది కావాలో దాని గురించి ఆలోచించలేరు. సో మనం బ్యాలెన్స్డ్గా ఉండడం అనేది చాలా చాలా important. And decision making and clarity. మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు క్లారిటీతో ఉన్నారా లేదా అన్నది కూడా ఆలోచించుకోవాలి. Because మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటున్నారో, మనం క్లారిటీతో ఉన్నప్పుడు ఒక రకమైన డెసిషన్ తీసుకుంటాం, క్లారిటీ లేనప్పుడు ఒక రకమైన డెసిషన్ తీసుకుంటాం. సో డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, especially Taurus or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, air sign. Okay, King of Wands, Six of Swords and Chariot. Chariot అంటే ఎప్పుడు మీ ఫోకస్ ఎండ్ గోల్ మీద ఉండాలి. మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో దాని మీదే ఫోకస్డ్గా ఉండాలి. అండ్ మీరు ఉంటారు కూడా. సో అక్కడ ఇదే మెసేజ్. మీలో చాలామంది మీ ఫో మీ గోల్ మీద ఫోకస్డ్గా ఉన్నారు. సో ఎవరైతే లేరో ఇక్కడ మీకు మెసేజ్ ఏంటంటే మీరు మీ గోల్ తప్ప మిగతా వాటి మీద సైడ్ ట్రాక్ అవుతున్నారని అర్థం. ఎవరైతే ఉంటున్నారో ఓకే, మీరు ఇంకా డీప్గా ఉండడానికి ట్రై చేయండి. బట్ ఇక్కడ నాకు కొంచెం సైడ్ ట్రాక్స్ కనిపిస్తున్నాయి because Six of Swords and King of Wands and Magician. మీరు ఏదో సాధించాలని చాలా గట్టిగా అనుకుంటారు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ దాని మీద గట్టిగా వర్క్ చేస్తారు. అగైన్ సంథింగ్ డిస్ట్రాక్షన్ వస్తుంది. అది ఏదైనా అవ్వచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదా ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మళ్ళీ దాని నుంచి పక్కకు వెళ్ళడం, మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ దాని మీద కాన్సన్ట్రేషన్ చేయడం. సో ఇలాంటి వర్క్ వల్ల మీకు ఏ యూజ్ ఉండదు. ఓకే, సో మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే మీ డిస్ట్రాక్షన్స్ అన్నీ పక్కన పెట్టేసి మీరు ఏదైతే ఎండ్ గోల్ పెట్టుకున్నారో, ఏదైతే మీ గోల్ రీచ్ అవ్వాలి అని అనుకుంటున్నారో దాని మీద మీరు కంప్లీట్ ఫోకస్డ్గా ఉండాలని మెసేజ్ ఇక్కడ. Okay, at the same time path అన్నది మేబీ డిఫికల్ట్గా ఉండొచ్చు, because మీరు ఎంచుకున్న గోల్ చాలా పెద్దదై ఉండొచ్చు. సో అలాంటప్పుడు ఖచ్చితంగా డిఫికల్టీస్, అబ్స్టికల్స్ వస్తూ ఉంటాయి. సో వాటిని ఓవర్కమ్ చేసి ఎలా ముందుకు వెళ్ళాలా అని ఆలోచించాలి తప్ప మీరు గుర్తొచ్చినప్పుడు చదవడం, గుర్తొచ్చినప్పుడు మేబీ దాని మీద ఫోకస్ చేయడం, మిగతా టైం అంతా డిస్ట్రాక్షన్ అవ్వడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదు. సో ఇక్కడ నాకు అదే కనిపిస్తుంది. మీరు ఫోకస్డ్గా ఉన్నా సరే మీరు డిస్ట్రాక్షన్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు. ఉండాలి అనుకుంటున్నారు, ఫోకస్డ్గా ఉండలేకపోతున్నారు because of these distractions. And magician అంటే మీరు ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తారో దాన్నే మేనిఫెస్ట్ చేస్తారు. మీరు పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్ని, నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్ని. సో నేను అందుకే ఎప్పుడు చెప్తూ ఉంటాను, థాట్స్ మ్యాటర్స్. సో మీరు ఏది ఆలోచిస్తారో అది చాలా జాగ్రత్తగా ఆలోచించండి, అది మీ గురించి అయినా ఎవరి గురించి అయినా. సో మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ జీవితం. ఓకే, అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ వాటర్ సైన్ అయ్యి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius air sign అయ్యి ఉండొచ్చు. సో రిలేషన్షిప్ వైజ్ మ్యారేజ్ వరకు ఇక్కడ కనిపిస్తున్న ఒక న్యూ చాప్టర్ కనిపిస్తున్నా, దాని తర్వాత థింగ్స్ అనేవి స్లో అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకు అంటే మీ ఇద్దరి మధ్య మేబీ ఒక పర్సన్ అన్స్టేబుల్గా ఉండడం వల్ల రిలేషన్ అంతా కొంచెం అన్స్టేబుల్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా రిలేషన్షిప్ స్లో అవుతుంది. సో ఇక్కడ మీరిద్దరు చేయవలసిన పని ఏంటంటే మీరిద్దరు మ్యారేజ్ చేసుకోవాలి అని ఫిక్స్ అయినప్పుడు దాన్ని ఎలా నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలని ఆలోచించండి. అలా కాకుండా డిలే చేస్తే ఖచ్చితంగా ఇక్కడ థింగ్స్ అనేవి చాలా చాలా స్లో అయిపోయే అవకాశం కనిపిస్తుంది. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. చూసారా, పేషెన్సీ. నేను ఏదైతే చెప్పానో అదే మెసేజ్ వచ్చింది, పేషెన్సీ. సో రైట్ now మీకు సిచ్యువేషన్స్, పీపుల్ అనుకూలంగా లేరు మీ లైఫ్లో అంటే మీరు పేషెన్సీగా ఉండాలి. పేషెన్సీ అన్నది కీ ఇక్కడ. సో చాలా చాలా అవసరం ఈ టైంలో మీకు పేషెన్సీ అన్నది. And happy family. So ఎవరికైతే ఫ్యామిలీతో కొన్ని ఇష్యూస్ ఉన్నాయో వెరీ సూన్ ఆ ఇష్యూస్ అన్నీ కూడా రిజాల్వ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అండ్ మీరు మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ స్ట్రాటజీ స్ట్రాటజీ అంటే మీరు కెరియర్ వైజ్ ఖచ్చితంగా స్ట్రాటజీస్ అప్లై చేయాలి. అదర్వైజ్ మనం ముందుకు వెళ్ళలేము. హార్డ్ వర్క్ ఒకటే సరిపోదు, స్మార్ట్ వర్క్ కూడా అవసరం, స్ట్రాటజీస్ కూడా అవసరం. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీ కెరియర్ వైజ్ అయితే స్ట్రాటజిటికల్గా అయితే మీరు ఉండాలి. మీ వే ఆఫ్ థింకింగ్ మారాలి, మీ వే ఆఫ్ అప్రోచ్ మారాలి. Balance spirituality and practicality, full moon in Pisces. So me spiritual లైఫ్ని అండ్ ప్రాక్టికల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు. And you are very close to achieving your goal, gibbous moon. So ఎవరైతే కాన్స్టెంట్ హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళ గోల్స్ని అచీవ్ చేయడానికి, మేబీ రైట్ now వాళ్ళు అవ్వట్లేదు, గివ్ అప్ ఇచ్చేద్దామని ఎవరైతే అనుకుంటున్నారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే నో, గివ్ అప్ ఇవ్వకండి. Because very soon మీరైతే మీ గోల్స్ని మీరు రీచ్ అవుతారు. సో ఇక్కడ ఇదే message. So you are very close to achieving your goal. So చాలామంది అది అచీవ్ చేసే ముందే గివ్ అప్ ఇచ్చేస్తూ ఉంటారు. సో అందుకే ఇక్కడ మీకు ఈ message. Under the deck, what do you need to release?
Waning moon. So మీరు ఏం రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు? లైక్ ఓవర్ థింకింగ్నా, డిప్రెషన్నా, యాంగ్జైటీనా, లేదా నెగిటివ్ థాట్స్నా? మీరు ఏదైతే రిలీజ్ చేయాలనుకుంటున్నారో ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా రిలీజ్ చేసేయండి. సో మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకోండి. మీకు అన్నీ కరెక్ట్ అనిపిస్తే ఓకే, లేకపోతే ఆ పేపర్ని మీరు ఏదైతే నెగిటివ్గా అనిపిస్తున్నాయో అవన్నీ రాసేసి ఆ పేపర్ని కాల్చేసి పడేయండి. You will feel better. Maybe మీకు ఏదైనా బాధ ఉన్నా సరే. Give your relationship a chance, work on your partnership. So ఎవరైతే మీ రిలేషన్షిప్కి లేదా మీ పర్సన్కి ఇంకొక ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారో ఇవ్వచ్చు. బట్ ఇచ్చాక మీరు మీ పార్ట్నర్షిప్ మీద వర్క్ వర్కౌట్ చేయాలి. And soulmate, yes this is your soulmate. So ఎవరైతే మీరు పర్సన్ మీ సోల్మేటా కాదా అని అనుకుంటున్నారో ఇక్కడ కన్ఫర్మేషన్, ఎస్ ఈ పర్సన్ మీ సోల్మేట్ అని అర్థం. మేబీ మీరు ఇప్పుడు రిలేషన్షిప్లో ఉంటే ఖచ్చితంగా మీ సోల్మేట్ అని అర్థం. లేదా మీరు ఇంకే రిలేషన్షిప్ స్టార్ట్ చేయలేదు, బట్ ఎవరో ఒక పర్సన్ ర్యాండమ్గా చూసారు అనుకుంటున్నారు, నా సోల్మేట్లా నాకు అనిపిస్తున్నారు, సో అవునా కాదా అని అనుకున్నా సరే yes this is your soulmate. And express your love, go ahead and make the romantic gesture. So మీరు రిలేషన్షిప్లో ఉన్నట్టయితే మీ పర్సన్తో మీ ఫీలింగ్స్ అనేవి షేర్ చేసుకోండి, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఇక్కడ మీ పర్సన్ కూడా మీకు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే అవకాశం కనిపిస్తుంది. తను కూడా ఈ రిలేషన్షిప్కి ఇంకో ఛాన్స్ మీరు ఇవ్వాలని అయితే కోరుకుంటున్నారు. ఎవరైతే ఆన్ అండ్ ఆఫ్ రిలేషన్షిప్లో ఉన్నారో లేదా సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్కి ఇంకొక ఛాన్స్ కావాలి, తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే మీ పర్సన్ మీరు తన సోల్మేట్ అని ఫీల్ అవుతున్నారు. ఓకే, సో సెకండ్ ఛాన్స్ ఇవ్వాలా లేదా అనేది మీ ఇష్టం. అండ్ అన్రిక్వైటెడ్ లవ్, బట్ మీరు మాత్రం ఏమని ఫీల్ అవుతున్నారంటే there is not enough attraction or chemistry to keep this relationship going. మీ ఇద్దరి మధ్య సరైన కెమిస్ట్రీ కానీ లేదా అండర్స్టాండింగ్ కానీ లేదు ఈ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి లేదా ముందుకు వెళ్ళడానికి అని అయితే మీరు అనుకుంటున్నారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.